నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, ఇప్పుడు తాజాగా వస్తున్నటువంటి బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే హెరిటేజ్ ఫుడ్స్కి సంబంధించి గతంలో ఏపీ సిఐడి అటు నారా లోకేష్ని పిలిచి ప్రశ్నించినటువంటి కేసులకు సంబంధించినటువంటి అంశం ఏదైతే ఉందో దాంట్లో పత్రాలు మొత్తం తగలబెట్టినట్టు ఒక వార్త అయితే వస్తుంది. తగలబెట్టి అవి వీడియో తీసి మాకు పంపించండి అని చెప్పేసి కొల్లి రఘురామిరెడ్డి ఆయన తమ సిబ్బందికి ఆదేశాలు జారీ చేసినట్టుగా వాళ్ళు చాలా పకడ్బందీగా మొత్తం తగలబెట్టినట్టుగా దానికి సంబంధించిన వీడియోలు సాక్ష్యాధారాలతో సహా బయటపడ్డాయి. ఏంటో ఈ పరిణామం ఎలా చూడాలంటారు?
ఇన్నర్ రింగ్ రోడ్డు కేసు అంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సిఐడి ద్వారా చంద్రబాబు నాయుడు గారి మీద నమోదు చేయించిన ఇన్నర్ రింగ్ రోడ్డు వేయాలి అని చెప్పని ప్రతిపాదించిన అలైన్మెంట్ ద్వారా హెరిటేజ్ సంస్థలకు ఆయాచిత లబ్ధి చేకూర్చుకున్నారు, వేల కోట్ల రూపాయల ప్రభుత్వ ఆదాయానికి గండి పడింది అని చెప్పని ఒక కేసు నమోదు చేశారు. ఆ కేసులో చంద్రబాబు నాయుడు గారు అక్యూజ్డ్. నారా లోకేష్ను కూడా ఆ కేసులో విచారణకు పిలవడం జరిగింది. ఆ విచారణకి పిలిచిన సందర్భంలోనే ఆ రోజే భువనేశ్వర్ గారికి సంబంధించిన ఇన్కమ్ ట్యాక్స్ రిప రిటర్న్స్ ఎదురుగా పెట్టి ప్రశ్నించిన నేపథ్యంలో అనధికారికంగా మీకు ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఎలా చేతికి అందాయి అని చెప్పని లోకేష్ ప్రశ్నించిన తీరు, మీడియా ముఖంగానే ప్రస్తావించిన తీరు మనకందరికీ తెలిసిందే. అంటే ఒక వండివార్చిన కథనాలతోటి ఒక కేసు నమోదు చేసి ఆ కేసులో తమ వాదనకు బలం చేకూర్చుకోవడానికి అనధికారిక కార్యక్రమాలకు పాల్పడ్డారు అనేది రుజువైపోయింది. ఇప్పుడు ఖచ్చితంగా ప్రభుత్వ అధికారులుగా పరిధి దాటి ప్రవర్తించినప్పుడు ఏదో ఒక స్టేజ్లో దానికి ఆన్సరబుల్ అవుతారు. దాని నుంచి తప్పించుకోవటానికి జగన్మోహన్ రెడ్డి గారే సుదీర్ఘకాలం అధికారంలో కొనసాగుతారు అనే ఒక అత్యుత్సాహ ప్రదర్శనతో చేసిన కార్యక్రమాలు ఇవన్నీ కూడా. ఇప్పుడు ప్రజల నాడి చూస్తే, అందుతున్న సర్వే ఫలితాలు చూస్తుంటే, వాళ్ళకు వస్తున్న ఇంటెలిజెన్స్ ఫలితాలు చూస్తుంటేనే రాబోతున్నది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కాదు అనేది అధికార వర్గాలకు ఒక స్పష్టత వచ్చేసింది. ఆ వచ్చేసింది కాబట్టి తమ చేతులు కంటిన మకిలిని చంద్రబాబు నాయుడు గారికి పులవాలి అని చెప్పని చూసిన ప్రభుత్వం, ప్రభుత్వ అధికారులు ఇప్పుడు ఆ మకిలి కడుక్కునే ప్రయత్నం మొదలుపెట్టారు. ఎట్లా రీసెంట్గా తెలంగాణలో చూసాం కదా మనం, అక్కడ ఎస్ఐబి అని చెప్పని స్పెషల్ ఇన్వెస్ట్ ఇన్వెస్టిగేటింగ్ బ్యూరోనే ఏదో ఒకటి కాన్స్టిట్యూట్ చేసి దాని ద్వారా టెలిఫోన్ ట్యాపింగ్లకి పాల్పడ్డారు అని చెప్పని డిసెంబర్ మూడో తారీఖు రోజు లెక్కింపుల్లో కేసీఆర్ గారి ప్రభుత్వం ఓడిపోయి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే నాలుగో తారీఖు రోజు అదే విభాగానికి సంబంధించిన అధికారులు ఆ ఎస్ఐబికి సంబంధించిన సాక్ష్యాధారాలు మొత్తం, టెలిఫోన్ ట్యాపింగ్ విభాగానికి సంబంధించిన సాక్ష్యాలు మొత్తం కూడా ధ్వంసం చేసి ఆ హార్డ్ డిస్కులు ఆ సాక్ష్యాధారాలు దక్కకుండా మూసీ నదిలో పడేసిన తీరు చూసాం కదా మనం.
బహుశా ఈ హార్డ్ డిస్క్లు బ్రేక్ చేయటము ఏమైందంటే మొన్న రీసెంట్గా దాని మీద విచారిస్తున్న అధికారులకి ఆ హార్డ్ డిస్క్లు బ్రేక్ చేసిన డస్ట్ కూడా దొరికింది.
అవును.
ఇదంతా ఎందుకు వచ్చింది తలకాయ నొప్పి? అసలు వాటిని ఈ ధ్వంసం చేయటం, తీసుకెళ్ళి మూసీలో పడేయటం, మళ్ళీ కొన్నాళ్ళకైనా సరే వెతుకులాడితే ఆ హార్డ్ డిస్క్లు దొ దొరకటం, ఇవన్నీ ఎందుకు? అసలు మొత్తానికి మొత్తానికి ఈ కీలక పత్రాల మొత్తాన్ని కూడా తగలబెట్టేసి అయిపోద్ది అనుకున్నారు. ఎందుకంటే బూడిదైపోతాయి కదా. అంటే తెలంగాణలో ఇక్కడ వరుసపెట్టి అధికారులు అరెస్ట్ అవుతున్న తీరు చూసిన తర్వాత పరిధి దాటి ప్రవర్తించి ఇక్కడ అధికారులు అరెస్ట్ అవుతున్న నేపథ్యంలో ఇటువంటి పరిస్థితుల్ని నివారించడం కోసం తొందరపడి కోయలు ముందే కూసిందనమాట అక్కడ.
అవును.
రేపెప్పుడో ఎన్నికలు అయ్యి జూన్ నాలుగో తారీఖు ఫలితాలు వచ్చి జూన్ ఐదో తారీఖు ఎందుకు చేయటం, ఏప్రిల్ ఎనిమిదో తారీఖే చేసేస్తే పీడ వదిలిపోద్ది. ఆ సాక్ష్యాలు, ఆ డాక్యుమెంట్స్ వీటినన్నింటినీ తగలబెట్టేసేస్తే రేపటి రోజున ఏదైనా విచారణ సంస్థ మా మీద విచారణ కూర్చున్నా కూడా మీరు ఆ రోజు నారా లోకేష్ దగ్గర ఈ డాక్యుమెంట్స్ పెట్టి మీరు ప్రశ్నించారు కదా అంటే అబ్బెబ్బెబ్బే ఆ డాక్యుమెంట్స్ ఏమి లేవండి మా దగ్గర, మేమేం ప్రశ్నించలేదని చెప్పని బొంగటానికి ఆస్కారం ఉంటుంది. అందుకోసం కొంచెం ముందస్తుగానే సన్నద్ధతకి ఇది అంటే సిద్ధపడిపోతున్నారు అనమాట. ఇక్కడ ఏమర్థమవుతుంది మనకి? ఒకటి, ఈ ముందస్తు ఈ జాగ్రత్తలన్నీ చూస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారికి రాబోతున్న ప్రతికూల ఫలితాలని ఆయనతోటి ఆయన సైన్యంగా చలామణవుతున్నా.
ప్రభుత్వం మారటం,
ఇప్పుడు ఇక్కడ ఈ రఘురామరెడ్డి గారు ఇక్కడ ఏం చెప్ జరుగుతుంది, అక్కడ తగలబెడుతున్న సిబ్బందిని ప్రశ్నిస్తే మా సిట్టు అధికారి కొల్లి రఘురామరెడ్డి గారు వీటిని తగలబెట్టి ఆ ఫోటోలు వీడియోలు నాకు ఫార్వర్డ్ చేయండి అని చెప్పని ఆదేశించినట్టుగా వార్త వస్తుంది. అంటే ఇక్కడ ఈ రఘురామరెడ్డి గారు మొన్నటి వరకు సిట్టు డిఐజీగా ఉన్నారు. ఇప్పుడు ఆయన్ని డైరెక్టరేట్ ఆఫ్ రెవెన్యూ ఇంటెలిజెన్స్ అని చెప్పని ఇంకో కొత్త విభాగానికి అధిపతిగా మార్చారు. అయినా సరే ఇప్పుడు ఆ విభాగానికి అధిపతిగా ఉండే పరిధి దాటి ప్రవర్తిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎజెండా అమలు చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి ప్రత్యర్థులుగా ఉన్న ప్రత్యర్థి పార్టీలకు సంబంధించిన అభ్యర్థుల్ని, ఎన్నికల్లో పోటీ చేస్తున్న అభ్యర్థుల్ని, వాళ్ళ కుటుంబ సభ్యుల్ని వేధింపులకు గురి చేస్తున్నారని చెప్పని ఆరోపణలు ఎదుర్కొంటూ ఉన్నారు.
అవును.
అయినా సరే ఏంటంటే ఈలోగా ఈ నడిచెల్లిన అడుగులు మొత్తం చెరిపేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే అలవాటైపోయిన ప్రక్రియ కదా. నిన్నే కమలాపురం ఎమ్మెల్యే రవీంద్రనాథ్ రెడ్డి గారు బహిరంగ సభలో మాట్లాడుతూ ఒక వ్యాఖ్య చేశారు. వివేకానంద రెడ్డి గారి హత్యలో అవినాష్ రెడ్డి సాక్ష్యాలు చెరపలేదు, గంగిరెడ్డి చెరుపుతుంటే అవినాష్ రెడ్డి అమాయకంగా నిలబడి చూస్తూ ఉన్నాడు అని చెప్పని.
ఒక చట్టసభకి ఎంపికైన బాధ్యత కలిగిన పార్లమెంటు సభ్యుడై ఉండి వాళ్ళ కుటుంబానికి సంబంధించిన కీలకమైన వ్యక్తి హత్య గావింపబడితే ఆ హత్యకి సంబంధించిన సాక్ష్యాలు ఈ కుటుంబానికి సంబంధం లేని ఇంకొక బయట వ్యక్తి అక్కడ సాక్ష్యాలు చెరిపేస్తుంటే విచారణకి ప్రతిబంధకాలు కల్పించే ఇటువంటి పనులు చేయటం ఏంటి అని చెప్పని అడ్డుకోకపోగా అమాయకంగా చూస్తా నిలబడ్డాడంట. ఇప్పుడు రేపు కూడా ఏం చెప్తారంటే, అయ్యయ్యో అదేదో ఆఫీస్ సిబ్బంది తగలబెట్టారు, కొల్లి రఘురామరెడ్డి గారు అమాయకంగా వీడియోనే పంపిమన్నాడు ఆయన, ఆయన తగలబెట్టలేదు, ఆయన కాదు పాల్గొందని చెప్పని చెప్తారు. అంటే అక్కడ బలిపశువులు మారేది ఎవరు? ఈ తగలబెట్టిన సిబ్బంది.
రేపటి రోజున అంటే సరే ప్రభుత్వం మారుతుందనే సంకేతం ఎక్కడో ఉండి వాళ్ళకి ఈ పని చేస్తున్నారనుకోవచ్చు. అట్ the same time రేపటి రోజున ఒకవేళ మళ్ళీ ప్రభుత్వం అంటే వచ్చే కొత్త ప్రభుత్వం అసలు ఏదా ఇన్నర్ రింగ్ రోడ్ కేసు, అందుట్లో మీకున్న సాక్ష్యాలు ఏంటి, మీరు చేసింది ఏంటి, ఇవన్నీ ఎలా తీసుకొచ్చారు అనేటటువంటి ప్రశ్న వచ్చినప్పుడు, ఆ లీగల్ పాయింట్స్ వచ్చినప్పుడు కోర్టు ముందు దోషిగా నిలవకుండా కూడా ముందస్తు జాగ్రత్త కదా ఇదంతా.
ఇక్కడ ఒక వాస్తవ పరిస్థితి ఏంటి అంటే, ప్రభుత్వాల అండదండలుంటే ఎంతటి కీలక స్థాయిలో ఉన్న అధికారులైనా సరే, ఎంతటి ఘోరమైన తప్పిదాలకు పాల్పడ్డా సరే, ఆ పాలకుల దయాదాక్షిణ్యాలు వాళ్ళ అండదండలు ఉంటే వీళ్ళు చేసిన తప్పుల్ని ఒక స్థాయి వరకు ఉపేక్షిస్తారు, వాళ్ళ మీద చర్యలు తీసుకోకుండా ఉదాసీనత ప్రదర్శిస్తారు, వీళ్ళని కాపాడే ప్రయత్నం చేస్తారు. ఇక్కడ ఉదాహరణ చెప్పుకుందాం మనం. తెలంగాణలో దిశ ఎన్కౌంటర్ జరిగింది. ఇది ఫేక్ ఎన్కౌంటర్ అని చెప్పని సుప్రీంకోర్టులో కేసు ఫైల్ అయింది. Supreme court Sirpurkar commission constitute చేసింది. సిర్పూర్కర్ కమిషన్ ఇచ్చిన రిపోర్టు ప్రకారం గౌరవ సుప్రీంకోర్టుకు సబ్మిట్ చేసిన రిపోర్ట్లో ఇది ఫేక్ ఎన్కౌంటర్ అని చెప్పని నిర్ధారణ జరిగింది. గౌరవ సుప్రీంకోర్టు ఈ ఫేక్ ఎన్కౌంటర్కి బాధ్యులు ఎవరో వాళ్ళ మీద చర్యలు తీసుకోండి అని చెప్పని, చర్యలకు ఉపక్రమించండి అని చెప్పని గౌరవ హైకోర్టుకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు ఏం చర్యలు తీసుకున్నారు? ఒక ఎన్కౌంటర్ చేసిన హీరోయిక్ వర్షిప్గా సజ్జనార్ గారికి, కేసీఆర్ గారికి బ్రహ్మాండం భజగోవింద్ అని చెప్పని క్యాచ్ తెప్పించేసుకున్నారు. కానీ అది ఫేక్ ఎన్కౌంటర్ అని చెప్పని సుప్రీంకోర్టుకి నిర్ధారణ అయింది. ఎవరు బాధ్యులు దానికి?
పైగా ఆ సిర్పూర్కర్ కమిషన్ విచారణలో కూడా సజ్జనారు చాలా కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. నాకేం తెలుసు, నేను కమిషనర్ స్థాయి వ్యక్తిని, కింద ఉన్న సిబ్బంది చేస్తే చేస్తుండొచ్చు, నాకు చెప్పి చేస్తారా అని చెప్పేసి ఆయన నాకు తెలియదని తప్పించుకునే ప్రయత్నం చేస్తారు. బహుశా నిజమే నిజం అయ్యుండొచ్చేమో, మనం పూర్తిగా అవునని కాదని చెప్పలేము. అంటే ఆ రకంగా పెద్దోళ్ళు తప్పించుకుంటారు, కింద బలి పశువులు చిన్నోళ్ళే కదా.
ఇక్కడ ఇక్కడ జరిగేది ఏంటి అంటే, ఇదే సజ్జనార్ గారు వరంగల్ ఎస్పీగా ఉన్నప్పుడు అక్కడ ఒక ఆడపిల్ల మీద యాసిడ్ దాడి జరిగితే అక్కడ ఒక ముగ్గురుని ఎన్కౌంటర్ చేయడం జరిగింది.
అవును,
ఆ రోజు ఈరోజు సజ్జనారే హీరో అని చెప్పని ఆ రోజుల్లో తెగ ఆయనకి ఆ క్రెడి క్రెడిబిలిటీ మొత్తం ఆయనకు ఆపాదించేసి విపరీతంగా పేరు ప్రఖ్యాతులు ఆయనకు వచ్చినాయి.
అవును
ఎప్పుడైతే పరిస్థితులు వికటిస్తాయో ఆ వికటించిన రోజు బాధ్యత తీసుకోవడానికి వీళ్ళు సిద్ధంగా ఉండరు. అంటే క్రెడి క్రెడిట్ వాళ్ళకి కావాలి, బాధ్యత తీసుకోవాల్సిన పరిస్థితులు ఉత్పన్నం అయితే వాళ్ళు బాధ్యత తీసుకోరు.
అవును
ఇప్పుడు ఈ రఘురామరెడ్డి కూడా రే చంద్రబాబు నాయుడు గారిని వేధింపులకు గురి చేయడానికి ఆయన ఒక టూల్, జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలు పాటించడానికి ఆయన ఒక టూల్. పరిస్థితులు వికటించే పరిస్థితులు ఉత్పన్నం అవుతూ ఉన్నాయి. ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఓటమి ఖాయం అనే సంకేతాలు వాళ్ళకి ఇంటర్నల్గా అందుతూ ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు సభలకు వస్తున్న స్పందన, చంద్రబాబు నాయుడు గారి సభలకు వస్తున్న స్పందన, ఇప్పటికీ వాళ్ళకి ఇంటర్నల్గా అధికారుల స్థాయిలో వాళ్ళకి ఇంటెలిజెన్స్ రిపోర్ట్లు పక్కాగా వాళ్ళకి ఫస్ట్ ఇన్ఫర్మేషన్ వాళ్ళకే వచ్చేది. గాలి ఎటు వేస్తుంది, రేపటి రోజున ఏ కోయిల ముందు కొయ్యబోతుంది అనేది వాళ్ళకి తెలుసు. ఆ తెలుసు కాబట్టే ఈ ముందస్తు జాగ్రత్త వ్యవహారాలు అనమాట.
సో ఇప్పుడు ముందస్తు జాగ్రత్తలు తీసుకున్నారు కాబట్టి ఇక నెక్స్ట్ గవర్నమెంట్ మారినాక వాళ్ళు సేఫ్ జోన్లో ఉన్నట్టేనా?
ఇక్కడ
సదరు కొల్లి రామిరె కొల్లి రఘురామిరెడ్డి వీళ్ళంతా.
అంటే ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటి అంటే, తెలంగాణలో దుగ్యాల ప్రణీత్రావు ఎస్ఐబికి సంబంధించిన పదిహేడు సిస్టమ్స్ డ్యామేజ్ చేశాడు. కానీ అక్కడతోటి ఆ సంఘటన ముగిసిపోయిందా? ఇవాళ దుగ్యాల శ్రీనివాసరావుతో పాటుగా ఎంతమంది అధికారులు అరెస్ట్ అయ్యారు? డిఐజీ స్థాయి అధికారి రాధాకృష్ణరావుతో కూడా అరెస్ట్ అయ్యాడు కదా. ఇవాళ నోరు ఇప్పుతున్నారు కదా. అసలు సిసలు దోషులు ఎవరు అనేది వాస్తవాలు బయటకు వస్తున్నాయి కదా. ఎవరెవరు వేధింపులకు గురయ్యారు, ఎవరెవరు ఈ టెలిఫోన్ ట్యాపింగ్ ద్వారా అరాచకాలకు పాల్పడ్డారు, ఎటువంటి అక్రమాలకు చోటు చేసుకున్నాయి, ఎంతగా డబ్బు దండుకున్నారు, ఎవరెవరి కుటుంబాల్లో చొరబడ్డారు అనేది ఈరోజు నల్గొండ జిల్లాలో ఇద్దరు కానిస్టేబుల్ సస్పెండ్ అయ్యారు. ఆ కానిస్టేబుల్ ఈ విభాగంలో పనిచేస్తా నలభై మంది మహిళల్ని టెలిఫోన్ ట్యాపింగ్ ద్వారా వాళ్ళ వ్యక్తిగత జీవితాలకు చొరబడి వీళ్ళు వేధింపులకు గురి చేసి మిల్లర్లని స్మగ్లర్లని బెదిరించి అడ్డగోలుగా డబ్బు సంపాదించిన ఆధారాలు దొరికి ఈరోజు అరెస్ట్ అయ్యారు. ఇవాళ రఘురామరెడ్డి ఇంకొకరు ఇంకొకరు తాత్కాలికంగా సాక్ష్యాధారాలు చెరిపేశాము అని చెప్పని అనుకున్నా వాళ్ళు నమోదు చేసిన కేసులు ఉన్నాయి, వాళ్ళు పాల్పడ్డ ఉల్లంఘనలు ఉన్నాయి, వాళ్ళు ప్రవర్తించిన పరిధి దాటి ప్రవర్తించిన ప్రవర్తనలు కళ్ళ ముందే కనిపిస్తూ ఉన్నాయి. జెడ్ ప్లస్ రక్షణలో ఉన్న చంద్రబాబు నాయుడు గారిని ఆయన బస్సు టచ్ చేయటానికి వీలుగాని పరిస్థితుల్లో కూడా పోలీసులు వెళ్ళి పరిధి దాటి ప్రవర్తించారు. ఇదే రఘురామరెడ్డి గారు సాక్ష్యాధారాలు లేకుండా, గవర్నర్ గారి కన్సెంట్ లేకుండా, సెవెంటీన్ ఏ అప్లికబుల్ అవ్వాల్సిన దగ్గర అప్లికబుల్ కానీకుండా పరిధి దాటి ప్రవర్తించి చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారు. రేపు వీళ్ళందరూ కూడా చర్యలకు బాధ్యులే. ఇప్పుడేదో తాత్కాలికంగా నాలుగు పేపర్లు చించేసి తగలబెట్టిన మాత్రాన వీళ్ళ చర్యలేం క్షమార్హమైనవి కాదు. రేపటి రోజున ఖచ్చితంగా ప్రభుత్వాలు మారతాయి, వీళ్ళ అధికారాలు శాశ్వతం కాదు. ఈరోజు పరిధి దాటి గంతులేసిన ప్రతి అధికారి కూడా ఇవాళ వాళ్ళ ఉద్యోగ ధర్మాన్ని మీరి మేము ప్రభుత్వానికి బాధ్యులం, సమాజానికి బాధ్యులం, చట్టానికి బాధ్యులం, రూల్ ఆఫ్ లాకి కట్టుబడి మేము ఉద్యోగం చేయాలి, మేము యూనిఫామ్డ్ డ్యూటీలో ఉన్నాం అనే అంశాన్ని విస్మరించి పై ప్రభుత్వ పెద్దల ఆశీస్సుల కోసం, వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూడటం కోసం, వాళ్ళ రాజకీయ ఎజెండా అమలు చేయటం కోసం ఇటువంటి ప్రయత్నాలు చేసిన ప్రతి ఒక్కరూ రేపు ఖచ్చితంగా దానికి తగిన కాన్సిక్వెన్సెస్ హ్యాండిల్ చేసి తీరాలి.